Budameru ముంపు నివారణకు శాశ్వత పరిష్కార చర్యలు తీసుకుంటామని బోండా ఉమా స్పష్టం చేశారు. వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ఇరిగేషన్ అధికారులను సమన్వయం చేసుకుంటూ బుడమేరు ముంపు సమస్యను పరిష్కరిస్తామని చెబుతున్న బోండా ఉమాతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
పరివాహక ప్రాంతం పూర్తిగా ముంపుకు గురైంది. ప్రధానంగా సింగనగర్ సెంట్రల్ నియోజకవర్గంలో ఎఫెక్టెడ్ ఏరియాస్ భారీగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా నిద్రాహారాలు మాని అర్ధరాత్రి అపరాత్రి లేకుండా సహాయక చర్యలు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికీ బుడమేరు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అన్నటువంటి ఒక ఆందోళన ప్రభుత్వ యంత్రాంగంలో ఉంది, స్థానికుల్లో ఉంది. వాటి వాళ్ళందరినీ కూడా ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే బోండా ఉమా ఉన్నారు. సార్ చెప్పండి, బుడమేరు పరివాహక ప్రాంతం ముంపుకు గురైనటువంటి నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, ముందు చూపుతో వ్యవహరించినటువంటి చర్యలు కావచ్చు, మీరు అంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా బుడమేరుకు సంబంధించినటువంటి అంశమైన చాలా పోరాటాలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎలా చూడాలి ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంది?
బుడమేరు పొంగటం అనేది ఇంత పరిస్థితులు ఎప్పుడు చూడలా. నగరవాసులకి, సింగనగర వాసులకే ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నా గత ప్రభుత్వం పాలకుల యొక్క తప్పిదాలు ఐదు సంవత్సరాల పాటు బుడమేరుని మెయింటెనెన్స్ తీసుకోకపోవటం, ఇరిగేషన్ శాఖ పనిచేయకపోవటం, అధికారులు ఎక్కడా కూడా స్పందించకపోవటం వల్ల ఇవాళ ఇంత పెద్ద వరద తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన రెండున్నర నెలల్లోనే ఇక్కడ రావటం జరిగింది. కానీ సమర్థవంతమైన నాయకుడు, క్రైసిస్ మేనేజ్మెంట్ చేయగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఆ రోజు సాయంత్రమే బుడమేరు వచ్చి, సింగనగర్ ప్రాంతం వచ్చి బోట్లో అంతా కూడా మా నియోజకవర్గం తిరిగి కలెక్టరేట్ ఆఫీస్లో ఇక్కడే నైట్ హాల్ట్ ఇక్కడే ఉండి ఆ రోజు నుంచి ఇవాళ వరకు నార్మల్సీ వచ్చే వరకు ఇక్కడే ఉంటామని చెప్పడం, అలాగే ఆయనతో పాటు ఐపీఎస్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, బూతులు బూత్ లెవెల్ ఇన్ఛార్జీలుగా మరి పార్టీ నాయకులందరూ కూడా పనిచేయటం వల్ల గ మూడు రోజుల్లోనే దీన్ని నార్మల్సీకి తీసుకొచ్చాం. ఇవాళ సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తూ ఉన్నాం. మార్నింగే మిల్క్ అందిస్తున్నాం, వాటర్ అందిస్తున్నాం, బ్రేక్ఫాస్ట్ అందిస్తున్నాం, లంచ్ అందిస్తున్నాం. అట్లాగే రేపు ప్రొవిజన్స్ కూడా ఇరవై ఐదు కిలోల బియ్యము, కిలో పామాయిలు, కిలో కందిపప్పు, అలాగే వెజిటబుల్స్, బంగాళదుంపలు కానీ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇంకా ఏమేమి చేయాలో అన్నీ కూడా చేయటానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సెంట్రల్ నియోజకవర్గంలోనే బుడమే బుడమేరు ముంపు ఎక్కువ జరిగింది. దాదాపు రెండు లక్షల మంది దీంట్లో ముంపుకు గురయ్యారు. అందరినీ రెస్క్యూ చేసాం. చాలా వరకు నార్మల్ సిచ్యువేషన్ వచ్చింది. కొన్ని రోడ్లలో వాటర్ ఉందంటే మిగతా ఎక్కడా కూడా మొత్తం ఇచ్చే జరిగింది. శానిటేషను, ట్యాంకర్లు కూడా పిలిపించాం, అలాగే ఫైర్ ఇంజిన్లు కూడా పిలిపించాం. వాటర్ ట్యాంకులు, ట్రాక్టర్లు, మున్సిపల్ సిబ్బంది, పోలీసులు అందరూ పనిచేస్తున్నారు పనిచేస్తున్నారు మా పొలిటికల్గా ఎమ్మెల్యేగా మేము కూడా, అలాగే మా కార్యకర్తలు, అలాగే మా కార్పొరేటర్లు అందరూ కూడా ఇదే పనిలో ఉండటం వల్ల చేయగలిగాం. ఏదైనా రేపటికి నార్మల్ సిచ్యువేషన్ వస్తుంది. ఇంకా మెరుగైన శానిటేషన్ వ్యవస్థను కూడా తీసుకొచ్చి మొత్తాన్ని కూడా సెంట్రల్ నియోజకవర్గాన్ని మామూలు నాలుగు రోజుల కింద ఎట్లా ఉందో అలా తీసుకురావడానికి కృషి చేస్తాం.
సార్, బుడమేరు సమస్యకు సంబంధించి మీరు గతంలో కూడా అనేకమైనటువంటి పోరాటాలు కూడా చేశారు. శాశ్వత ప్రాతిపదికన బుడ బుడమేరు సమస్యను పరిష్కరించాలని కూడా మీరు దీని మీద స్టడీ కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. స్థానిక స్థానికంగా పెద్ద ఎత్తున అవగాహన కూడా ఉంది. దీన్ని రిపీట్ కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్తో కలిసి మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే ఇది బుడమేరు మెయిన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇది రావాలి. ఇరిగేషన్ వాళ్ళే ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. వెలగలేరు నుంచి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను వేల క్యూసెక్కుల నీరు కృష్ణానదిలో కలిసే కాలువలు అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ముప్పై వేలకి పెంచి అయినా సరే బుడమేరుకి భవిష్యత్తులో బుడమేరు విజయవాడ నగరానికి టచ్ కాకుండా చూడాలనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కానీ అట్లాగే మా అధికారులు కానీ పూర్తిగా దాని మీద ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో బుడమేరు విజయవాడకు రాకుండా అన్ని చర్యలు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ పాపం గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహం, నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి భవిష్యత్తులో జరగనీయవు.
అంటే ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, లోకల్గా మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన అధికారులు కావచ్చు, కొంతవరకు సమన్వయ లోపం వల్ల ఇది ఇంత ముప్పు జరిగింది. ఏదైతే పూడికలు తెగిపోవటం, కాలువలో ఉన్నటువంటి సిల్ట్ తెగిపోవడం వల్లే వాటర్ ఫ్లో ఆగిపోవడం వల్ల, కొన్ని చోట్ల ఆక్రమణలు కూడా ఉండటం వల్ల ఈ రకమైనటువంటి ఇంత భారీ స్థాయిలో నష్టం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఉంది అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా సీనియర్ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. వీటిని ఓవర్కమ్ చేయడానికి ప్రభుత్వం మీ తరపున ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
అదే చెప్తున్నా, యాభై ఏళ్లలో ఎప్పుడూ లేకపోవటం వల్ల ఇది జరిగింది. ఎవరికి అంచనాలకు మించి ఒకేసారి ఇంత పెద్ద వరద విజయవాడ నగరానికి బుడమేరుకి ద్వారా మరి బుడమేరు నుంచి వెళ్ళే కాలువలకి బ్రీచ్లు ఏర్పడటం వల్ల మూడు చోట్ల బ్రీచ్లు ఏర్పడినాయి. దానివల్ల ఇది జరిగింది. అవన్నీ రెక్టిఫై చేస్తున్నాం. ఇప్పుడు అవన్నీ కూడా అధ్యయనం చేసిన జరిగింది. డ్రోన్ల ద్వారా ఇరిగేషను, అలాగే బోట్ల ద్వారా అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఏం చేయాలి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఏ విధంగా చూసుకోవాలనేది ముఖ్యమంత్రి గారు దానికి ఒక కమిటీ వేశారు, జరుగుతూ ఉంది. ఆ పని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దీన్ని పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం చేస్తాం.
మొత్తం మీద బుడమేరు సమస్యకు సంబంధించి శాశ్వత పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే అధికారులతో సమన్వయం చేసుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి సిచ్యువేషన్ని మళ్ళీ తీసుకురాకుండా ప్రజలు ఇబ్బంది పడ పడకుండా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.